పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు వానితో, నీ విశ్వాసము నిన్ను రక్షించినది, సమాధానముతో వెళ్ళుము అని పలికెను. లూకా 7వ అధ్యాయం 50వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, నీ విశ్వాసము నిన్ను రక్షించింది అన్న యేసు వాక్యం మనకు బోధించింది. రక్షణను సంపాదించలేం, దానిని విశ్వాసంతో మాత్రమే పొందగలమని. మనం ఎంత బలహీనులైనా, ఎన్ని సమస్యల్లో ఉన్నా యేసుపై విశ్వాసం పెట్టిన వారికి ఆయన సమాధానమిస్తాడు. అందువల్ల మనం కూడా దేవుని మీద నమ్మకం ఉంచుదాం. ఆయన చేసే అద్భుత కార్యములను చవిచూద్దాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసయ్య, మా విశ్వాసాన్ని బలపరచి ప్రతి పరిస్థితిలోనూ మిమ్మే ఆధారపడేలా చేయుము తండ్రి. మీ సమాధానమే మా హృదయాన్ని నింపి మమ్ము నడిపించునుగాక. ఆమేన్. God bless you.